Good morning sir.
Morning.
రౌండ్స్కి వెళ్దామా?
ఏ రౌండ్స్కి?
అదే సార్, క్లాసెస్ విజిటింగ్.
ఓ కమాన్, పద.
ఏంటిది? ఎవరి పేరు? Bright children. ఏంటి బాబు తింటున్నావు?
Boomer sir.
ఈ రూతర్ పట్టుకు పెట్టకుండా నువ్వు భూమర్ తింటున్నావా? ఇంక పడి నాకు పెట్టకుండా తిన్నావనుకో, మార్కు తక్కువ వేసి ఫెయిల్ చేసేస్తా యాదవా. కూర్చో.
Sorry sir. హచ్.
ఎవరు బాబు తుమ్మింది?
నేనే సార్.
బుద్ధి లేదు నీకు? క్లాసులో తుమ్మకూడదని తెలీదు? ఆచే,
తుమ్మొస్తే ఏం చేయాలి సార్?
దాచిపెట్టుకుని బయటకు వెళ్ళి తుమ్మాలి, లేకపోతే ఇంట్లో తుమ్మి రావాలి. ఈ రూతర్ ఫట్ ఎదురుస్తావా నువ్వు? అలాగే నించు. ఎవరా తగ్గింది?
రూథర్ఫోర్డ్.
ఇక్కడ ఒక రూతర్ఫర్డ్ ఉండగా ఇంకో రూతర్ఫర్డ్ ఎవడు?
సార్ అక్కడ సార్.
సార్ తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్.
ఎరా, నన్నే ఇమిటేట్ చేస్తావా?
నేను చేయలేదు సార్, పిల్లలు రిక్వెస్ట్ చేస్తే చేశాను అంతే.
పిల్లలంతా కంప్లైంట్ చేస్తుంటే ఏమిటా అనుకున్నాను, నిజమేనన్నమాట. అరే, నేను నీకు సరదాగా టీసీ ఇచ్చేస్తాను రా.
సార్
అబ్బే నేనేమిట్లా, మా వయసు రికమెండ్ చేస్తాను.
ప్లీజ్ సార్, నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఇమిటేట్ చేసి దొరికితే నేనే మీకు టీసీ పంపిస్తాను సార్.
ఓకే, రూథర్ఫోర్డ్తో పెట్టుకుంటే మసైపోతావు రావు, వెళ్ళు.
టీసీ ఇస్తారంట, టీసీ. ఏంటి నువ్వు ఇచ్చేది?
ఏంట్రా ఏంటంటున్నావు?
సార్ మీకేమైనా పొరపాటుగా వినిపించుంటే నన్ను క్షమించండి సార్.
దేఖ్లుంగా తుఝే దేఖ్లుంగా.
బాగా దేకోండి సార్, బాగా దేకోండి.